2019 ఆగస్టు 5న భారత రాజ్యాంగంలోని 370వ అధికరణానికి సవరణ చేయడం ద్వారా జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాన్ని జమ్మూ కాశ్మీర్, లద్దాఖ్ అనే రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా పునర్విభజన చేశారు. గమనించవలసిన విషయం ఏమిటంటే 2019 ఆగస్టు 6న కేంద్ర హోంమంత్రి అమిత్ షా 1994 నాటి పార్లమెంటు తీర్మానాన్ని మరొక్కసారి ప్రస్తావించి జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగమన్న విషయాన్ని గుర్తు చేశారు. పాక్ ఆక్రమిత ప్రాంతాలను, చైనా ఆధీనంలో ఉన్న అక్సాయి చిన్ను తిరిగి స్వాధీనం చేసుకోవాలన్న భారతదేశపు నిబద్ధతను పునరుద్ఘాటించింది. జమ్మూ కాశ్మీర్ పునర్విభజన తరువాత భారతదేశం మొట్టమొదటిసారి పాక్ ఆక్రమిత భారత భూభాగాలను జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతపు మ్యాప్లో మీర్పూర్, ముజాఫర్బాద్ జిల్లాలుగా అధికారికంగా ప్రకటించింది. అలాగే గిల్గిట్ బాల్టిస్తాన్ ప్రాంతాన్ని కూడా లద్దాఖ్ కేంద్రపాలిత ప్రాంతంలోని లేహ్ జిల్లాలో భాగంగా 1991కి ముందున్న సరిహద్దులతో సహా ప్రకటించింది. అంతేకాదు, న్యాయబద్ధమైన దౌత్య మార్గాల ద్వారా భారత భూభాగాల విషయంలో ఉన్న సమస్యలను పరిష్కరించుకోవడానికి భారతదేశపు నిబద్ధతను నిష్కర్షగా ప్రకటించింది. ఏది ఏమైనా మనం మన భూభాగాలను తిరిగి స్వాధీనం చేసుకునే వరకు ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 22న పార్లమెంటరీ తీర్మానాన్ని పునఃసమీక్షించడం చాలా ముఖ్యం.